హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మేము జిమ్మియా జిమ్మి అంటారు కదా, శారీ తెచ్చిన ఉన్నాం కదా, చార్ మదీనా పోయి జిమ్మీ చూ అట్లా కొంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఏ థౌజండ్ ఎంత అంటుర్రు. ఇవి అయితే నేను రెండు వందలకైతే తెచ్చిన. పన్నెండు వందలు పెట్టుడు ఎందుకు, రెండు వేలు పెట్టుడు ఎందుకని మా కాడ ఇంకా వేరే బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ని కూడా చూపిస్తా. అంత పెట్టడం వేస్ట్ ఎందుకు చేసుడు అనేసి మేము టూ రెండు వందలకైతే ఇది తెచ్చినాం. ఇంకోటి లేస్ కూడా అయితే తెచ్చినాం చూడండి. లేస్ అయితే వన్ ఫిఫ్టీ, ఇది రెండు వందలు, అప్పుడు ఎంతైనా త్రీ ఫిఫ్టీ అయినాయి కదా. మా కాడ బ్లౌజ్ కూడా ఉంది చూపిస్తా. ఇదైతే కలర్ కలర్ చీరలకు వచ్చినాయి కదా, ఆ బ్లౌజ్ అయితే ఇట్లా వేసుకుంటుంది అనమాట. ఇదైతే మా చెల్లెది, నేను వేస్తున్నా ఇప్పుడు దీనికి లేసు. లేస్ వేసినాక ఎంత లుక్ వచ్చిందంటే అంత లుక్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజు, ఇది శారీ. ఇప్పుడు చూడండి ఎంత లుక్ వచ్చింది కదా, బాగుందా? ఇప్పుడు ఎవరైనా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకోవట్లేదు, అన్నీ అడదిడ్డంగా ఎత్తుర్రు అనమాట. చీర ఒకటి జాకెట్ ఒకటి, మేము కూడా ఇంకా అడదిడ్డంగా వేస్తున్నాం. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది చీర. ఇప్పుడైతే ఒక పక్క అయితే వేసిన, ఇంకో పక్క అయితే వేస్తున్నా చూడండి. నేను మళ్ళీ నేను మొత్తం వేసినాక కూడా పెడతా వీడియో అయితే, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు కుడుతున్నా మిషన్, చెప్పిన కదా రెండు సంవత్సరాల తర్వాత మిషన్ ఎక్కినాను. మధ్యలో మధ్యలో ఎక్కుతుంది అనుకోండి, డబల్ కుట్లు అవి వేసుకుంటున్నా. ఇంత కొత్త కొత్త ఏం ఓపెన్ చేయలేదు. మొన్న అయితే బ్లౌజ్ అయితే కుట్టుకున్నా, ఈరోజు అయితే మా చెల్లెకి ఇదైతే వేస్తున్నా. మనకి మూలలు ఉంటాయి కదా, మూలలు చాలా మందికి వేయటానికి రాదు, మొత్తం బాగా వేసుకొస్తారు కానీ మూలల కాడికి వచ్చే కల్లా టెన్షన్ అయిపోతుంది అనమాట. ఇట్లా మూలల కాడ ఏం చేయాలంటే చూపి ఇక్కడ తీసుకురా, ఇట్లా ఉంటుంది కదా, లాస్ట్ ఎండింగ్ అయిపోతుంది కదా. ఇది ఇట్లా కట్ చేసుకొని ఈ మూల ఇట్లా పెట్టుకుంటే ఇట్లా తిప్పుకొని కావాలనుకుంటే ఇక్కడ ఫ్లవర్ ఉన్నట్టుగా నేను జాయింట్ కూడా అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది. లేకపోతే వద్దా? చూడండి. లైట్ ఏడమ్మ ఫుల్ వర్షం ఫుల్ వర్షం.
ఎవరు?
ఇది చెంగులు ఉచ్చుకుంటూ ఈ కుర్చీలో పోతాయి. ఇంతెందుకు ఇవన్నీ చేస్తా చూడండి. ఇదైతే రిటర్న్ వేసేస్తున్నా. అట్లనే ఫాల్ కూడా వేసేది ఉంది. ఎంత వస్తుంది అప్పుడు ఖర్చు అంటే మిషన్ మా చేతిలో ఉంది కాబట్టి మళ్ళీ మిషన్లో వాళ్ళు అయితే మళ్ళీ మిషన్ కాడికి వెళ్ళి కుట్టించుకోవాలా. మా చేతుల్లోనే మిషన్ ఉంది కాబట్టి డబ్బులు సేవ్ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ టూ హండ్రెడ్ ఒక one fifty, three fifty, three fifty fall ఒక ట్వంటీ ఎంత అవుతున్నాయి, త్రీ సెవెంటీ. దారం కూడా లెక్కేస్తాను అనమాట. దారం ఒక టెన్ వేసుకోండి, త్రీ ఎయిటీ. కుట్టుడు ఒక సరే మీరు కుట్టించుకుంటే ఒక యాభై రూపాయలు వేసుకోండి. మొత్తం ఫోర్ ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ తోటి అయితే బయట అయితే పడతారు. వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టకుండా. అంటే మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పెడితే దానికి బ్లౌజ్ వస్తుంది అంటారు. దాని బ్లౌజ్ని స్టిచ్ చేపియాలా, ఇవన్నీ చేపియాలా. ఇట్లయితే మనం ప్లేన్ తెచ్చుకొని ఇష్టం వచ్చిన బోర్డర్ అయితే వేసుకోవచ్చు. ఈ బోర్డర్ కూడా మళ్ళీ ఇలాంటి బోర్డర్ రాదు, దానికి సన్న బోర్డర్ వస్తుంది. ఇదైతే ఇప్పుడు ఇంకా ట్రెండింగ్ నడుస్తున్నాయి కదా, వాటి చీరల పేరు అయితే తెలియదు. ఇంకా నెక్స్ట్ ఇంకా అవి కూడా దిగుతాయి, దిగినవి కూడా కడుతుర్రు. హెవీగా ఉంటుంది అనమాట సేమ్ బోర్డరు. దాంట్లో చూసి అయితే మేమైతే తెచ్చినాం. చేతిలో ఉన్న మిషన్ ఉన్న వాళ్ళు ఏదైనా కుట్టుకోవచ్చు, కానీ ఏదైనా తేలిగ్గా కాదనుకోండి, కష్టమే అవుతుంది. చూసి అయితే తీసుకోండి. శారీస్ ఎక్కువ ఎక్కువ అమ్ముతారు ఇప్పుడు పండగల సీజన్ కదా. ఎంతైనా నచ్చింది అనొద్దు, మనం నచ్చింది అంటే వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తారు. లేస్ మిగిలి
నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చీర ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. రేట్ ఎక్కువ పడదా తక్కువ పడదా కూడా కామెంట్ అయితే చేయండి. Bye friends. Full video అయితే కంటిన్యూ అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఏ వీడియో అయినా లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుంది.